నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే. Welcome to number 1 news channel in digital Manam TV. నేను మీ లాస్య. ప్రస్తుతం మనతో పాటు లైవ్ కాల్లో ఉన్నారు అడ్వకేట్ రజనీ గారు. నమస్కారం రజనీ గారు.
నమస్తే అండి.
సో వైఎస్ షర్మిల గారి కొడుకు యొక్క ఎంగేజ్మెంట్ జరిగిన విషయం అందరికీ తెలిసిందే. అందులో కొన్ని వీడియోస్ కానీ విజువల్స్ కానీ చాలా ఆసక్తికరంగా చర్చనీయాంశంగా మారాయి. అందులో ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు ఉన్న వీడియో ఒకటి, అలాగే జగన్ గారు ఉన్న వీడియో ఒకటి, వాటిని ఇద్దరిని కంపేర్ చేస్తూ మాట్లాడుతున్నారు. షర్మిల గారు చాలా ఆప్యాయంగా పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడిస్తూ బ్రదర్ అనిల్ కావచ్చు లేకపోతే షర్మిల గారు కావచ్చు జరిగింది. ఇంకొకటి జగన్ గారు పిలుస్తున్న ఎడమొహం పెడమొహంగా ఫోటోకి రాకుండా దూరంగా ఉన్న సన్నివేశం కూడా చూసాము. సో దీని ఎఫెక్ట్ ఇప్పుడు వచ్చే ఏపీ ఎలక్షన్స్ మీద ఏమైనా పడే అభిప్రాయాలు ఉన్నాయా ఏంటి?
ముఖ్యంగా నిన్నటి రోజు ఎంగేజ్మెంట్ చూస్తే మాకైతే విజయమ్మ గారిని ఒక్కరినే చూసామండి. కన్నీటి పర్యంతం అనిపించింది. కొడుకుని చూసి గట్టిగా తాకుతూ దగ్గర తీసుకుంటున్న తరుణంలో విత్ ఇన్ సెకండ్లో విడిపించుకొని వెళ్ళిపోయిన పరిస్థితి. అదే రకంగా దారి పొడుగున ఆడబిడ్డలందరికీ నెత్తి మీద చెయ్యేసి ముద్దు పెట్టేటటువంటి గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు తన షర్మిలమ్మకి మాత్రం అంటి అంటకుండా ఒక చిన్న సైడ్ యాంగిల్లో హగ్గిచ్చారు. అదే రకంగా అనిల్ గారిని అయితే అసలు పలకరించనే లేదు. భారతమ్మ గారు అయితే అసలు ఎవరిని పలకరించలేదు. డైరెక్ట్ గా పెళ్లి కొడుక్కి ఒక షేక్ హ్యాండ్ ఇచ్చింది, పెళ్లి కొడుకుని ఏదో పలకరించినట్టుగా వచ్చింది, వెంటనే గ్రూప్ ఫోటోకి పోజ్ ఇచ్చింది. వెను వెంటనే విత్ ఇన్ సెకండ్స్ లో గెస్ట్ అయినా సరే, కనీసం గెస్ట్ అయినా సరే బాగా జరిగింది, చాలా బాగున్నారు జంట, లేకపోతే అసలు అందరూ కలిసి వచ్చారు, ఫంక్షన్ చాలా బాగా జరిగింది, you're so lucky, ఇలాంటివి ఏదో కొన్ని కొన్ని పదాలు వాడతారు. సో అటువంటి అప్పుడు ఏ పదం వాడకుండా వచ్చాడా వెళ్ళామా, ఇచ్చినమ్మ వాయనం పుచ్చుకున్నమ్మ వాయనం అన్నట్టుగా, తిక్కలోడు తిరణాలు వెళ్తే ఎక్కాదిగా అన్నట్టుగా ఆయన వచ్చాడు, ఆయన వెళ్ళాడు. అదేదో పెళ్ళాం చెప్తే వినాలి ఒక సినిమా ఎప్పుడో బీసీ కాలంలో వచ్చింది. ఇప్పుడైతే కంటి సైగతో వినేలా చేస్తుందేమో. ఎందుకంటే భారతి గారు వీడియో మొత్తం ప్లే చేస్తుంది.
నిజమేనా అంటే ముఖ్యమంత్రి హోదాలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు భార్య చెప్పిన మాటలు వింటూ ఇవన్నీ చేస్తున్నారు అంటే కొంచెం నమ్మశక్యంగా లేదు అంటే మీరేమంటారు?
ముఖ్యంగా భారతి గారు లేనిదే గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు లేరండి. ఈరోజు తల్లి చెల్లి దూరమైనా, లేకపోతే తన కుటుంబం, తన తండ్రి తాలూకా బంధువులు, తన తల్లి తాలూకా బంధువులు ఈ రోజుకి దూరం అయ్యారన్న కేవలం గౌరవ భారతి గారే కారణం. భారతి గారికి సంబంధించి అవినాష్ రెడ్డి గారు, అదే రకంగా వాళ్ళ నాన్నగారు ఎవరైతే భాస్కర్ రెడ్డి గారు ఉన్నారో వీళ్ళు మాత్రమే ఆవిడ తాలూకా. అదే రకంగా వైవి సుబ్బారెడ్డి గారు, బాలినేని శ్రీనివాస్ రెడ్డి గారు, వివేకానంద రెడ్డి గారు, అదే రకంగా షర్మిలమ్మ, విజయమ్మ, వీళ్ళందరూ ఒక బ్యాచ్. దాంట్లో చిన్నాయన వివేకానంద రెడ్డి గారు ఆల్రెడీ చంపబడ్డారు. చంపడానికి గల బలమైన కారణం తెలిసిన వ్యక్తి గౌరవ జగన్మోహన్ Reddy.
MP seat, correct.
So ఇటువంటి పర్వం చూస్తే భారతి గారి మాట వినలేదా విన్నారా అంటే, గతంలో కూడా ఏదైతే రాజశేఖర్ రెడ్డి గారి వర్ధంతి పేపర్ కటింగ్ వేస్తున్న టైంలో దాంట్లో షర్మిలమ్మ ఫోటో జగనన్న పక్కన వేసేటట్టయితే ఆ ఏదైతే అడ్వర్టైజ్మెంట్ ని కూడా ఆపేసింది. వాడు కట్టిన డబ్బులు వేస్ట్ అయిపోయినాయి, ఆ అడ్వర్టైజ్మెంట్ పేపర్లో రాల. కానీ ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను జూబ్లీహిల్స్ కి సంబంధించిన వ్యక్తి, ఆ కడపకు సంబంధించిన రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి శుభాకాంక్షలు లేకపోతే వర్ధంతి విచారణలు ఇవన్నీ మేము చెప్పలేకపోయాము. దానికి గల కారణం ఏదైతే భారతమ్మ గారు జగతి పబ్లికేషన్స్ మా ఏదైతే అడ్వర్టైజ్మెంట్ ఆపేశారంటూ డిఫార్మేషన్ సెక్షన్ 499 పరువు నష్టం వేయడం జరిగిందండి. ఆ నోటీసు గౌరవ భారతి గారికి వచ్చింది, జగతి పబ్లికేషన్స్కి వచ్చినాయి, ఇలా ఎంతో మంది ఎడిటోరియల్ కి వాళ్ళకి కూడా వచ్చినాయి. అంటే ఇక్కడ భారతి గారికి షర్మిలమ్మ అంటే నచ్చదు. షర్మిలమ్మ ఫోటో ఊర్లో ఎక్కడా చూడాలనుకోదు. షర్మిలమ్మ ఏ ఎంపీ సీటుకి ఎమ్మెల్యే సీటుకి పోటీ చేస్తే ఆవిడ ఓర్చుకోదు. ఎందుకంటే 150
మరి ఆ రోజు అన్న వదిలిన బాణం 3000 కిలోమీటర్లు తిరిగి ఒకందుకు తన గెలుపుకి కారణమైంది షర్మిల గారే కదా.
బాణం వదిలాడు అంటే అది దూరంగా వెళ్ళి ఎక్కడో చాట పడిపోవాలని కోరుకుంటాడు, అంతేకాని బాణం వెనక్కి తిరిగి రావాలని బాణం వేసిన ఏ ఒక్కడు అనుకోడు. అలాగే బాణం తిరిగి తిరిగి ఏదో మూల పడిపోద్ది అనుకున్నాడే కానీ మళ్ళీ బాణం వెనుతిరిగి వచ్చి ఎక్కడ గురిపెట్టిందో అక్కడే గుండెలకి గుచ్చేంత స్ట్రాంగ్ గా వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలే. ఎందుకంటే 151
సో ఇప్పుడు అన్న ఏ కాంగ్రెస్ పార్టీ నుంచి అయితే బయటకు వచ్చి కొత్త పార్టీ ఏర్పాటు చేశారో అదే కాంగ్రెస్ పార్టీలో వైఎస్ షర్మిల గారు జాయిన్ అయ్యారు. సో ఒకవేళ షర్మిల గారు నోరు విప్పితే జగన్ గారి పరిస్థితి ఏంటి అని చాలామంది ఉత్కంఠగా వెయిట్ చేస్తున్నారు. అసలు ఏం జరగబోతోంది, ఏపీ ఎలక్షన్స్ ప్రచారం స్టార్ట్ అయిపోయింది, షర్మిల గారు ఏం మాట్లాడతారు ఏంటి అని ఒకందుకు జగన్ గారు కూడా భయపడాల్సిన పరిస్థితి ఏర్పడింది. సో అలా ఒకవేళ నోరు విప్పితే ఏం జరుగుతుందంటే ఏమంటారు?
ముఖ్యంగా ఆవిడ నోరు విప్పాల్సిన పర్వం ఆల్రెడీ సిబిఐ ఎంక్వైరీలో వచ్చిందండి. వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసులో చిన్నాయన నన్ను వచ్చి పులివెందుల కడప ఎంపీకి పోటీ చేయమన్నాడు. కడప ఎంపీకి నేను నాయన అన్నని అడిగినావా, అన్న కోపం అవుతుంది, అన్న ఊరుకోడు అంటే, నేను బతికుండగా నీకే భయం లేదమ్మా, నేను అన్నను ఒప్పిస్తాను, నేను బతికుండగా అవినాష్ రెడ్డిని అక్కడ రాజకీయం చేయనివ్వను, వాడు దుర్మార్గుడు దుష్టుడు అంటూ బెంగళూరు ప్యాలెస్కి వచ్చి షర్మిలమ్మని అడగడం జరిగింది. సరే నాయన, సరే చిన్నాయన, మాకు నాన్న తర్వాత నువ్వే కదా, నువ్వు అన్న ఒప్పించేటట్టయితే నేను పోటీ చేస్తా, కానీ అన్నకి ఇష్టం ఉండదు రాజకీయంలో నేను ఉండడం, ఆయన మాత్రమే ఉండాలి అనేటటువంటి ఒక పర్వాన్ని సిబిఐకి ఒక ఇన్ఫర్మేషన్ సిబిఐ విచారణలో ఆవిడ చెప్పినటువంటి ఎవిడెన్స్ అన్నమాట. అంటే ఇదంతా ఒక రాజకీయ కుట్ర కోణంతో చంపారు, కేవలం ఆస్తి పంపకాల గురించి కాదు, వారసత్వ విషయాల గురించి కాదు, కేవలం రాజకీయం కోసం అంటూ షర్మిలమ్మ చెప్పాల్సింది ఎప్పుడో చెప్పేసింది, ఏమాత్రం భయపడకుండా. కాకపోతే ఆంధ్రాలో అడుగు పెట్టడానికి అదును చూస్తుంది, సరైన సమయం చూస్తుంది, సరైన బలాన్ని పుంజుకొని అడుగు పెట్టాలి. ఒంటరిగా అడుగు పెడితే నాయనకే గతి పట్టిందో, చిన్నాయనకే గతి పట్టిందో, దీనికి సంబంధించిన సాక్ష్యాలు తెలిసినటువంటి డ్రైవర్కే గతి పట్టిందో, ఈసీ గంగిరెడ్డికే గతి పట్టిందో, గంగాధర్ రెడ్డికే గతి పట్టిందో, ఆవిడికైనా అదే గతి పడుతుంది.
సో ప్రాణహాని ఉందంటారా ఇప్పుడు వైఎస్ షర్మిల గారికి?
సో ఖచ్చితంగా ప్రాణహాని లేకపోతే నిజంగా ఇంత రిస్క్ చేసి ఆవిడ ఇన్ని రోజులు, ఇన్ని సంవత్సరాలు అక్కడ తెలంగాణలో ఉండి ఉండేది కాదండి. ఇప్పుడు కూడా చాలా క్రిటికల్ పొజిషన్. నేను తెలంగాణ బిడ్డని, తెలంగాణ ఆడబిడ్డని అనుకుంటా అక్కడ ప్రచారం చేసి అక్కడ పార్టీ పెట్టిన ఆవిడ మళ్ళీ ఇక్కడ ఏ డైలాగ్స్ చెప్పబోతుంది, ఏ వర్షం చెప్పబోతుంది? నేను పులివెందుల పులిబిడ్డని, రాజశేఖర్ రెడ్డి ముద్దుల కూతుర్ని, నేను వచ్చినాను, నా తల్లి వచ్చింది అంటూ మళ్ళీ ప్రచారం బిగించేస్తారా? ఇప్పుడు సింహం నిజంగానే సింగిల్ గా అయిపోయిందా? తల్లి చెల్లి సహాయం లేదా? అనిల్ గారి ప్రార్థన ఇవన్నీ లేవా అనేటటువంటి పర్వం అండి. ఇక ఏం చెప్పబోతుంది అంటే ఈరోజు రాష్ట్రంలో 151 సీట్లు ఇస్తే ఏం చేసినాడో మా అన్న చూసినారుగా అనిందనుకో, అంటే మంచికి చెప్తుందో చెడుకు చెప్తుందో కూడా అర్థం కాని పర్వం అండి. సో వివేకానంద రెడ్డి గారు ఇప్పుడు, ఎందుకంటే చంద్రబాబు గారు ప్రతి మీటింగ్ లో who killed బాబాయ్ అనే ఒక కొటేషన్ కి, అంటే ఒక క్వశ్చన్ అడుగుతారు, దానికి ఆన్సర్ $1000 ఆన్సర్ అన్నమాట. దానికి ఆన్సర్ చెప్పాలంటే సో మిలియన్ క్వశ్చన్స్ కి $1000 ఆన్సర్ కి మనం ఎవరు సమాధానం చెప్పలేని పరిస్థితి.
డెఫినెట్లీ.
కానీ దీనికి తెలుసు, అంటే ఈ కథకి పూర్వం తెలుసు, ఏదైతే తల్లి షర్మిలమ్మకి అన్ని విషయాలు తెలుసు, దీని అంతం ఆది గౌరవ జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు. కాబట్టి ఇక ప్రచారంలో ఏ మాట మాట్లాడబోతుంది? నేను కూడా రాజన్న బిడ్డనే, కాంగ్రెస్ మనకేమీ అన్యాయం చేయలా, కాంగ్రెస్ మా నాయన్ని బాగా చూసింది, మా నాయన గౌరవాన్ని తగ్గనివ్వలా, ఏ ముఖ్యమంత్రి కూడా 5 సంవత్సరాలు ముఖ్యమంత్రి పదవి కొనసాగించలా రాజకీయ చరిత్రలో కాంగ్రెస్ పర్వంలో. ప్రతి ఒక్క వ్యక్తికి 2 ఏళ్ళు 2.5 ఏళ్ళు ఇచ్చే కాంగ్రెస్ మా నాన్నగారిని నమ్మి అన్ని సంవత్సరాలు పొడిగించింది, ఇంకా కూడా పొడిగించే పర్వం నడిచింది. ఆయన చనిపోబట్టి ఆగిపోయింది. సో అంత నమ్మింది మా నాయన్ని, మా నాయన చావుకి కాంగ్రెస్ కి సంబంధం లేదు. మరి ఆ రోజు చెప్పినాడు కదమ్మా కాంగ్రెస్ కి సంబంధం ఉందని నీ అన్న, నా అన్న మాటలు నమ్మకండి, నా అన్న నోరు తెరిస్తే అబద్ధమే చెప్తాడు, మా పరిస్థితి ఎలా ఉందో చూశారు కదా తెలంగాణలో, మా చిన్నాయన పరిస్థితి ఎలా అయిందో చూసినారు కదా తెలంగాణలో, తెలంగాణ కోర్టు చుట్టూ తిరుగుతుంది ఏదైతే సునీతమ్మ, మా బతుకులు ఆంధ్రాలో అడుగు పెట్టని.
సో అలా ఒక్క స్టేట్మెంట్ తను పాస్ చేసినా కూడా ప్రజల్లో చాలా వ్యతిరేకత జగన్మోహన్ రెడ్డి గారికి వస్తుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే అన్నా చెల్లెళ్ళ మధ్య గొడవలు కానీ, ఆస్తి తగాదాలు కానీ, రాజకీయ పరంగా తగాదాలు కానీ ఇవన్నీ టీడీపీ జనసేన కూటమికి ప్లస్ పాయింట్స్ అయ్యాయి అండి ఈ ఎలక్షన్స్లో.
100% చాలా ప్లస్ పాయింట్ అవుతుందండి, ఇంకా కాలంలో అవుతుంది. కాంగ్రెస్ ఇంకొంచెం ముందుగానే డెసిషన్ తీసేసుకుంటే ఈ పార్టీకి అభ్యర్థులను కూడా ప్రకటించేసేది. ఎనీవే కాంగ్రెస్ చివరిలోనైనా ఒక పోటీ తత్వంలోకి వచ్చింది. లాస్ట్ పంచ్ ఉంటుంది కాబట్టి ఆ కిక్కే వీరప్ప అన్నట్టుగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి అదును చూసి బాణం తిరగదిప్పి వస్తుంది 3000 కిలోమీటర్లు వెళ్ళినటువంటి దూరం అంతే బలం పుంజుకొని 6000 కిలోమీటర్లు ఫాస్ట్ గా ఈ రోజు వెనుతిరిగి వస్తున్న తరుణాన్ని మేమందరం చూస్తున్నాం. సో ఖచ్చితంగా అసలు ఈ పెళ్లి కూడా ఎంగేజ్మెంట్ కానీ పెళ్లి పర్వం కానీ ఆఫ్టర్ ఎలక్షన్స్ అయితే ఇంకా బాగుండేది.
సో
ఎందుకంటే ఈ వంకతో ఎంగేజ్మెంట్ కి పవన్ కళ్యాణ్ గారు వచ్చారు. రేపటి రోజు పెళ్లి రోజుకి లోకేష్ బాబు గారు వస్తారు, చంద్రబాబు గారు వస్తారు, అందరూ కలిసి ఒక తాటి మీద వస్తున్నారు. ఇప్పుడు శత్రువుకి శత్రువు మిత్రులు అన్నట్టుగా ఈయనకి సంబంధించినటువంటి ప్రత్యర్థులు అందరూ ఒక దగ్గర చేరుతుంటే ఈయన తలెత్తుకొని పోకుండా ఉండలేడు, పోయి మానుకోను లేడు.
కరెక్ట్.
ఇప్పుడు చూడండి, పెళ్లి ఫోటో కోసమనో లేకపోతే ఇది ఫోటో పిక్ పోజ్ కోసము భార్య భర్తలు సతీ సమేతంగా నటించడం దారుణం. ఎవరైనా గుడికి వెళ్తారు దేవుణ్ణి చూడడం కోసం, వీళ్ళు సెట్టింగ్ లేసి గుడినే తాడేపల్లి ప్యాలెస్ కి తెచ్చినటువంటి ఈ దంపతులు ఈ రోజు ప్రొఫైల్ పిక్ కోసం ఫోజ్ కోసం ఎలా పెడతారో ఆ పెళ్లిలో, ఎన్ని సెకండ్లు ఆ పెళ్లి సమయంలో గడుపుతారో, అదే రకంగా ప్రత్యర్థులైనటువంటి చంద్రబాబు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఆ పెళ్లిలో ఎంత టైం స్పెండ్ చేస్తారో, ఏమేం మాట్లాడుకుంటున్నారో, ఇవంతా టెన్షన్ అండి. ఎలక్షన్ ముందు అసలు అనవసరం, ఎలక్షన్ తర్వాత పెట్టుకోమన్నా షర్మిలమ్మ వినల. ఎందుకంటే ఎన్నో రకాలంగా కబుర్లు చేసినారట, అవసరమా ఇప్పుడు పెళ్లి, తర్వాత చేసుకోవచ్చు కదా ఎలక్షన్ టైంలో.
తన స్ట్రాటజీ అయి ఉంటుంది కదండి, షర్మిల గారి స్ట్రాటజీ అయి ఉండొచ్చు. ఇప్పుడు అన్నని అటువంటి స్థితిలో, అంతర్గత స్థితిలో వేయడం అనేది తన స్ట్రాటజీ కావచ్చు.
అవునవును, మీరు గమనించి మీకు తెలిస్తే ఎలక్షన్ కి ముందు వచ్చే ప్రతి పండక్కి, సంక్రాంతి వచ్చినా, క్రిస్మస్ వచ్చినా, జనవరి ఫస్ట్ వచ్చినా అందరూ ఏదో బాగా గొప్పగా సెలబ్రేట్ చేస్తారండి. ప్రతి సంవత్సరం చేయరు, ఈ సంవత్సరమే ఎందుకు చేస్తారంటే ఎలక్షన్ కి ముందు వచ్చింది కదా, అందరూ ఒక తాటి కనపడతారు కదా, మన బలం ఏంటో తెలియాలి కదా అన్నట్లుగా సంక్రాంతి పండగని ఎమ్మెల్యేలు, ఎంపీలు, పార్టీలు గొప్పగా చేస్తున్నాయి.
కరెక్ట్.
అదే రకంగా ఎలక్షన్ కి ముందే పండగ వచ్చేసింది షర్మిలమ్మ ఇంట్లో. ఆ పండగ పెళ్లి పండగ. సో ఈ పెళ్లి పండగలో షర్మిలమ్మ చూపిస్తుంది, నా బలం ఏంటో చూసినావన్నా, నా వెనకాల ఎవరెవరున్నారో చూసినావన్నా, ఇక ధైర్యంగా ఆంధ్రలో అడుగు పెడతానన్నా, నీ కథ నేను పూర్తి చేస్తానన్నా అంటూ రేపు రానున్న కాలంలో ప్రచారంలో ఆవిడ కేసీఆర్ ని సైతం ఏకి పారేసిన తరుణాలు మేము చూసాం. అనర్గళమైన వాక్చాతుర్యం. అంతలో 10% కూడా జగన్మోహన్ రెడ్డి గారు 1% కూడా ఎప్పుడూ మాట్లాడలేరు, అంతటి నైపుణ్యత కలిగిన ఆవిడ. సో ఆవిడ బరిలోకి దిగాక జగన్మోహన్ రెడ్డి గారి పుట్టు పూర్వత్రాలు ఏం చెప్పబోతుంది? చిన్న ఆయన కేసు చెప్పబోతుందా? అక్రమాస్తుల దారుల్లో ముద్దాయిని లాంటి వాడిని ఈరోజు ముఖ్యమంత్రి చేస్తే రాష్ట్ర భవిష్యత్తు ఇట్లనే ఏడుస్తుందంటదా?
సో మొత్తానికి జగన్ గారికి అయితే గడ్డు కాలం అనేది స్టార్ట్ అయిపోయింది ఎలక్షన్స్ ముందే అని అయితే క్లియర్ కట్గా తెలిసిపోతుంది కదండి.
ఇంకేం చెప్పబోతుంది? 100% గడ్డు కాలం అనే కంటే పతనం అనేది బిగినైపోయింది. దిగిపోతున్నారన్న విషయం ఆయనకి, ఆయన దగ్గర పనిచేసే ప్రతి ఒక్కరికి తెలిసిపోయింది. ఆయన గనక అరెస్ట్ అయితే పార్టీ తండ్రి లేని కుటుంబంలాగా, లేకపోతే చుక్కాని లేని ఒక నావలాగా దిక్సూచి లేకుండా ఆగిపోతుంది. అప్పుడు ఈ అభ్యర్థులందరూ చివరాఖరులో ఎక్కడికి పోవాలో అర్థం కాని పరిస్థితి. అందుకనే ముందుగానే కాంగ్రెస్ లో కర్చీఫ్ వేసుకొని, ఇదిగో అనంతపురంలో నేను కర్చీఫ్ వేసుకున్నా నేను పోటీ చేస్తా, కదిర్లో నేను కర్చీఫ్ వేసుకున్నా నేను కాంగ్రెస్ నుంచి నేనే పోటీ చేస్తా అంటూ ఆల్రెడీ ఢిల్లీ దాకా వార్తలు వెళ్ళిపోయింది. సుమతి కాలమతి మందమతి స్టోరీ లాగా చివరాఖరులో మందమతి లాగా ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీ చేరనున్నారు. కాలమతి లాగా ప్రతి ఒక్కరూ టీడీపీ జనసేన కూటమి చేరుకున్నారు. సో ఈసారి కాంగ్రెస్ పుంజుకోలేకపోయినా బలాన్ని చేకూర్చుకుంటుంది, కలబడిద్ది, నిలబడిద్ది, చివరాఖరులో పోరాడిద్ది. సో ఖచ్చితంగా ఈరోజు కాంగ్రెస్ కి బలం చేకూరాలంటే వైసీపీలో ఉన్న 151 మందిలో 130 మంది కాంగ్రెస్ గుట్టికి చేరబోతున్నారు. ఆల్రెడీ ఒక 20 మంది వచ్చేసినారు, ఇంకా కూడా 30 మంది రాబోతున్నారు. ఎలక్షన్ కూడా అయ్యాక మొత్తం క్లీన్ స్వీప్. కొంతమంది టీడీపీకి, కొంతమంది
సో చూద్దామండి నిజంగానే అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ యొక్క ఉనికి ఉంటుందో లేదో అనేది మనం ఎలక్షన్స్ తర్వాతే నిరూపితమవుతుంది. అంతవరకు వెయిట్ చేద్దాం. Thank you so much Rajini గారు.
నమస్తే.